చాలా సంతోషమైనటువంటి రోజు. ఎందుకంటే దాదాపు 36 సంవత్సరాల కిందట SCNR arts కాలేజీలో BCom English medium, Telugu medium చదివినటువంటి సోదర విద్యార్థిని విద్యార్థినులు కూడా ఇక్కడ కలవడం అనేది చాలా సంతోషమైనటువంటి విషయం. ఎందుకంటే నేను వాళ్ళకు అంటే ఒక 1 ఇయర్ జూనియర్ నేను. అప్పుడు వాళ్ళు కాలేజీలో ఉన్నప్పుడు నాకు వాళ్ళ చేతుల మీద నాకు ఓట్లేసి నన్ను సెక్రటరీగా గెలిపించినటువంటి వాళ్ళందరూ. దాదాపు మహిళామణులు అయితే, లేడీస్ అయితే ఎంతో గౌరవంగా నన్ను అభిమానించి ఆప్యాయంగా చేసి నాకు ఓట్లు 158 ఓట్లు ఉంటే 146 ఓట్లు వేసినటువంటి వాళ్ళు. అలాంటి వారు ఈరోజు ఆదివారం ఎక్కడో సుదూర ప్రాంతాల నుంచి, హైదరాబాద్ అయితేనేమి, బెంగళూరు నుంచి అయితేనేమి ఇక్కడికి వచ్చి ఇక్కడ మేము చదువుకున్నటువంటి పాత జ్ఞాపకాలన్నీ నెమరేసుకుంటూ రావడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. దానికి నన్ను ఆహ్వానించినటువంటి పరమేశ్వర రెడ్డి అయితేనేమి, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి మా సోదరులు ఫ్రెండ్స్ అయితేనేమి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా ఇలాంటి ఈ ఆర్ట్స్ కాలేజీలో ఏదైనా మా సోదరుడు పరమేశ్వర రెడ్డి చెప్పినట్టు ఈ కాలేజీకి మా వంతు ఏదైనా సహాయ సహకారాలు చేయాలంటే కనుక మేము ఇప్పుడే కాదు, గతంలో ఒక 5 సంవత్సరాల కిందట ఇక్కడ ప్రోగ్రాం జరిగినప్పుడు చెప్పాను, ఖచ్చితంగా ఈ కాలేజీకి మేము చేస్తామని చెప్పి మీ అందరి మనందరి ద్వారా నేను కూడా మాటిస్తున్నాను. ఖచ్చితంగా వాళ్ళతో పాటు నేను నా సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఎక్కడి నుంచో వచ్చినటువంటి సోదర సోదరీమణులకు హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి ప్రోగ్రాములకు ఏదైనా కానీ మంచి కార్యక్రమాలకు మనందరం కలిసికట్టుగా ఉండాలని ఉంటామని కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ, నాకు ఈ చిన్న అవకాశం ఇచ్చినటువంటి వారందరికీ కూడా, నాకంటే సీనియర్గా ఉన్నటువంటి వారందరికీ కూడా హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ శుభోదయం. ఈరోజు 1986-89 సంవత్సరంలో SCNR government arts కళాశాలలో డిగ్రీ చదివినటువంటి BCom English medium and Telugu medium చదివినటువంటి విద్యార్థులమంతా కూడా ఈరోజు ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మిత్రులందరూ కూడా చాలా సుదూర ప్రాంతాల్లో ఉన్నప్పటికీ కూడా హైదరాబాదు, బెంగళూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం ఇలా వేరు వేరు ప్రాంతాల్లో అందరూ కూడా ఈరోజు సమావేశం కావడం జరిగింది. 2020లో ఒక వాట్సాప్ గ్రూప్ను క్రియేట్ చేసి అందరూ కూడా ఈ గ్రూప్లో చేర్చడం జరిగింది. ఈరోజు ఒక సుదినంగా చెప్పుకోవచ్చు. మేమందరం కూడా మా మధుర స్మృతులను ఈ కళాశాలలో నింపుకోవడం జరిగింది. మదినిండా 36 సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్నటువంటి తరుణము అందరం కూడా ఈరోజు ఇక్కడ అందరం గ్యాదర్ అయ్యి ఇక్కడ ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. అందరూ కూడా తరతమ భేదాలు లేకుండా, ఆర్థిక వ్యత్యాసాలు కానీ అందరూ ఐకమత్యంగా మా యొక్క స్నేహాన్ని తెలుపుకుంటూ ఇక్కడ కలవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మా జూనియర్ అయినప్పటికీ కూడా కొనిరెడ్డి శివచంద్రారెడ్డి గారు కూడా మేము మీ అందరితో నేను కూడా కలుస్తాను అని చెప్పేసి ఈరోజు రావడం మా అందరికీ కూడా ఆనందదాయకము. మిత్రులంతా కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అలాగే మేమందరం కూడా ఈ కళాశాలలో సమావేశం అవుతాము అని చెప్పంగానే కళాశాల ప్రిన్సిపల్ గారు అయినటువంటి చంద్రశేఖర్ గారు ఈ సమావేశ మందిరాన్ని కళాశాలలో మాకు ఆదివారం పూట ఇక్కడ గ్యాదర్ అయ్యేటందుకు అవకాశాన్ని ఇవ్వడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ కళాశాలలో పనిచేస్తున్నటువంటి అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బందికి అందరికీ కూడా మా గ్రూప్ తరఫున, మా బ్యాచ్ తరఫున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలనుకొని ఆశిస్తున్నారు. కళాశాలకు కూడా మా గ్రూప్ తరఫున చేతనైనంత సహాయము ఆర్థికంగా కావచ్చు, ఇతర ఏమన్నా కూడా చేయటానికి మేమంతా కూడా ఆలోచించడం జరిగింది. ఉత్తరత్ర కూడా కాలేజీ భవిష్యత్తు బాగుండాలని, కాలేజీ దినదినాభివృద్ధి చెందాలని చెప్పేసి మనసా వాచా కోరుకుంటూ ముగిస్తున్నాం. జై హింద్.
మేము 1986-89లో బీకామ్ తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం చదివిన విద్యార్థులందరూ మళ్ళీ ఇక్కడ గుమిగూడడం జరిగింది. ఇలా మేమందరం కలుస్తామని మేము అనుకోలేదు. మేమంతా వేరే వేరే ప్రదేశాల్లో ఉన్నాము. కానీ ఇందుకు సహకరించి సంధానకర్తలుగా వ్యవహరించిన ముఖ్యులు రామేశ్వర్ రెడ్డి, వీళ్ళందరికీ, జయశంకర్, వీళ్ళందరికీ కృతజ్ఞతలు. అలాగే ఎంతో పెద్ద పెద్ద పనులలో చాలా బిజీగా ఉన్నా కూడా అందరూ వీలు చేసుకొని మా స్నేహాన్ని గుర్తు పెట్టుకొని అందరూ వారి పనులను పక్కకు పెట్టి ఇక్కడ వచ్చి మేమందరం వీళ్ళందరితో కలవడం చాలా ఆనందదాయకం. మాకు అంటే మలి వయసులో, అంటే ఏజ్ అయిపోయిన తర్వాత ఇదొక మంచి అనుభూతిని, ఆప్యాయతను పంచే కార్యక్రమంగా ఒక గుర్తు ఉండిపోయే ఒక మంచి మెమరీగా ఇది ఉండిపోతుంది. కాబట్టి ఇలాంటివి ఇప్పుడు జనరేషన్ కూడా చాలా అవసరం. స్నేహభావంతో ఉండడం, అప్పుడప్పుడు కలవడం అనేది మనలో ఒక స్ఫూర్తిని, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది అని నేను అనుకుంటున్నాను. సో మేమంతా మళ్ళీ మళ్ళీ కలిసి ఇలాంటి కార్యక్రమాలు కనీసం 2 ఏళ్లకోసారో సంవత్సరానికి ఒకసారో మేమందరం కలవాలని మా మిత్రులందరినీ నేను కోరుకుంటున్నాను. సెలవు.
ఒక వయసు దాటిన తర్వాత మనుషులు మనకు తోడుంటారో లేదో తెలియదు, కానీ జ్ఞాపకాలు మాత్రం ఖచ్చితంగా తోడుంటాయి. ఆ జ్ఞాపకాలు అన్నీ మధుర జ్ఞాపకాలు అయితే ఇంకా అద్భుతంగా ఉంటాయి. చదువుకున్న నాటి నుంచి ఇప్పటి వరకు మనిషికి ఇట్లా అందరికి కలిసినప్పుడు జీవితం చాలా విశాలంగా అర్థమవుతుంది. ఎందుకంటే మనం చదువుకునేటప్పుడు ఏం ఆశించాం, ఏం అనుకుంటున్నాం, ఇప్పుడు ఏమయ్యాం, వచ్చే వాళ్ళకి మన నెక్స్ట్ తరానికి మనం ఎట్లాంటి మెసేజ్ ఇవ్వాల్సి ఉంటుంది, మన జీవిత అనుభవాన్ని ఎట్లా పంచొచ్చు, ఇట్లాంటి విషయాలన్నీ కలుసుకున్నప్పుడు తెలుస్తాయి. సామాజిక సంబంధాలు బలపరిచేవి, స్నేహితులందరితో కనెక్షన్, కాంటాక్ట్ చాలా కాలమైన ఇన్నేళ్ళైనా, మా డిగ్రీ అయిపోయి చేసి 36 సంవత్సరాలు అయింది. 36 ఏళ్ళైనా వాట్సాప్ గ్రూపులు యాక్టివ్గా ఉంటూ చాలామంది అడ్మినిస్ట్రేటివ్లు ఇక్కడ వాళ్ళ క్షేమ సమాచారాన్ని పంచుకుంటూ ఉంటారు. అట్లాగే ఈరోజు చూస్తున్న వాళ్ళందరికీ ఏం చెప్తానంటే, మనం మన సామాజిక సంబంధాలు, మన మానవ సంబంధాలని బాగా బలపరుచుకోవాలంటే ఇట్లాంటి కలివిడిగా ఉండాలి, కలిసి ఉండాలి. ముఖ్యంగా రాజకీయంగా పెద్దలందరూ సహకరించడం, ఇట్లాంటి గ్రూపులకి వాళ్ళు కూడా ముఖ్య అతిథులుగా రావడం, అది ఇంకా చాలా సంతోషించదగ్గ విషయం. I'm so happy అందరినీ కలవడం, ఈ జ్ఞాపకాలు మీతో పంచుకోవడం ఇంకా ఆనందంగా ఉంది.